నమస్కారం వెల్కమ్ టు జనం కోసం జర్నలిజం న్యూస్ జిల్లా దామర మండలం ఒగులాపురం గ్రామంలోని సైలాని బాబా దర్గాలో ఈ నెల ఇరవై ఒకటి నుండి మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా గంధం ఉత్సవాలు ప్రారంభమవుతున్నట్లు సైలాని బాబా దర్గా పీఠాధిపతి మహమ్మద్ అబ్దుల్ అమీర్ సైలాని బాబా పేర్కొన్నారు గంధం ఉత్సవాల ఏర్పాట్లపై స్థానిక ఆర్డీఓ నారాయణ వివిధ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ప్రశాంతత వాతావరణంలో ఉత్సవాలు జరిగే విధంగా వివిధ శాఖ అధికారులు సమన్వయంతో గంధం ఉత్సవాలు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేర్కొన్నారు భక్తులకు అసౌకర్యాలు కలగకుండా చూసుకునే విధంగా తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు ఈ సమీక్ష సమావేశంలో స్థానిక ఏసీపీ సతీష్ బాబుతో పాటు వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు డైజెస్ దారి ఇక్కడ పార్కింగ్ లేకపోతే దారి అనేటువంటి డైనేజెస్ కొన్ని ఆర్గనైజర్స్ ఏర్పాటు చేసుకోవాల్సి వస్తుంది మా తరఫుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా కలుపుకొని ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి స్క్రీమ్లైన్ చేయడానికి రెగ్యులేట్ చేయడానికి మా పర్కాల డిటర్లో ఉన్నటువంటి కోర్సు అడిక్వేట్గా ఇక్కడ ఎంత అవసరం ఉంటే అంత ప్రపోర్షనెట్గా మేము ఇక్కడ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది లోకల్గా దామెరా ఎస్ఏ గారు ఉంటారు అట్లాగే షాండ్బెట్ సిఏ గారు ఉంటారు మేము కూడా ఉంటాము అవసరం అయితే దాని అవసరం బట్టి ఈ రోజులల్లో స్మూత్గా ఈ జాతర జరగడానికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉమెన్ వస్తారు చిల్డ్రన్ వస్తారు ఓల్డ్ ఏజ్ వస్తారు అన్ని ప్రాక్టీసెస్ వాళ్ళు రిలీజియన్ వాళ్ళు వస్తారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక స్మూత్గా హ్యాపీగా ఒక ఫెస్టివ్ మూడ్లో జరిగేలాగా మేము మా తరపుకి మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం ఆర్గనైజర్స్కి పెట్టుబడి మేము హెల్ప్ చేస్తున్నాం తర్వాత మీ కూడా మీ ఎగ్జిక్యూషన్ లోపల ఎక్కడన్నా మా అవసరం వస్తే మీ లైఫ్ డిపార్ట్మెంట్స్ ఏమైతున్నాయో మీకు ఎక్కడన్నా ఎగ్జిక్యూషన్ ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఇఫ్ మా అవసరం ఇట్లా ఉంది మీరు కూడా కొంచెం సహకరించాలి అని చెప్పేసి అంటే మేము డెఫినెట్గా వీలు సపోర్ట్ ఆల్ ద డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా తరపున సహాయ సహకారాలు ఉండరు గారి వస్తు జాతరకు సంబంధించిన ఏర్పాట్ల గురించి సమావేశానికి వచ్చినటువంటి డీసీపీ గారికి ఆయా డిపార్ట్మెంట్ మిషన్ భగీరథ రాజ్ ఆర్ఎన్టీ ఆర్టీసీ మెడికల్ ఫైర్ తర్వాత ఎలక్ట్రిసిటీ వీళ్ళందరితో ఇప్పుడు సమావేశంలో ఆరోజు ఉత్సవానికి సంబంధించిన ఏర్పాట్లకు ఎవరు ఏమేమి డ్యూటీ చేయాలనేది క్లియర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అట్లాగే ఇప్పుడు సైట్ కూడా విజిట్ చేస్తాము ఇరవై ఒక్క తారీఖు ఈ జాతర ఉంటుంది దానికి సంబంధించిన ఆర్టీసీ సంబంధించిన బస్సులు ఏర్పాట్లు కానీ చాలా ఎక్కువ బస్సులు వేయాలని ఆర్టీసీ వారిని కోరడం అయినది అట్లాగే హెచ్ఈబ్ల్యూఎంసీని అడిషనల్గా వాటర్ ట్యాంకర్స్ కూడా మాకు అందించమని మేము లెటర్ కూడా పెట్టి కా కాంటాక్ట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా లైట్స్ టెంపరీ అరేంజ్మెంట్స్ కూడా మేము ఏర్పాటు చేయడానికి డిసైడ్ అయినాము ఈ విధంగా అన్ని ఏర్పాట్లను సరిగ్గా చేసుకొని జాతర విజయవంతం చేయాలని ఆయా డిపార్ట్మెంట్లకు

ఆ పీపుల్ మీద ఎక్కడ ఇక్కడ స్టేజ్ మీద స్టేజ్ మీద ఎక్కిన తర్వాత అక్కడి నుంచి స్పీచ్లు అవుతుంది అందరు జోన్ రోజులు ఇష్టం కదా కొంత స్పీచ్ ఇస్తారు గండం అంటే ఏంటి జాతర అంటే ఏంటి దాని తెలుగులో అంత మై దూసారు